ఫ్రెండ్స్, తెలుగు 750 సినిమాల హీరో కన్నుమూత. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే కనుక వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, జూలై 10, 1942న కృష్ణా జిల్లా కంకిపాడులో కోట సీతారామాంజనేయునికి జన్మించారు. సినిమాల్లోకి రాకముందు స్టేట్ బ్యాంకులో ఉద్యోగం చేస్తూనే రంగస్థలంపై అనేక నాటకాల్లో నటించి విశేష అనుభవాన్ని సంపాదించారు. రంగస్థల నటుడిగా ఆయనకు మంచి పేరు వచ్చింది. అహంకారి, గణేష్ శత్రువు, శివ, వందే మాతరం వంటి అనేక చిత్రాలలో ప్రతినాయకుడిగా నటించి తమదైన మార్కు నటనతో ప్రేక్షకులను భయపెట్టారు. అయితే జంధ్యాల దర్శకత్వంలో వచ్చిన చిత్రాలు కోట శ్రీనివాసరావులోని హాస్య నటుడిని వెలికితీశాయి. ఆహా నా పెళ్ళంట సినిమాలో పిసినారి లక్ష్మీపతి పాత్ర, అదేవిధంగా జంబలకిడి పంబ వంటి చిత్రాలు ఆయన హాస్య నటన తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. అయితే ఈ పాత్రలు ఆయనకు హాస్య నటుడిగా కూడా మంచి గుర్తింపు తెచ్చాయి. 2015లో భారత ప్రభుత్వం నుంచి భారతదేశపు నాలుగవ అత్యున్నత పౌర పురస్కారం పద్మశ్రీ అందుకున్నారు. ప్రతి నాయకుడు, క్యారెక్టర్ ఆర్టిస్ట్, సహాయక నటుడు విభాగంలో 9 రాష్ట్ర నంది అవార్డులు గెలుచుకున్నారు. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కోట శ్రీనివాసరావు అయితే కన్నుమూయడం జరిగింది.